హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు మీకు మంచి రసం, చాలా టేస్టీగా ఉండే రసం, చాలా ఈజీగా సింపుల్గా బిగినర్స్ చేసుకునే రసం అనమాట. ఎలా చేయాలో చూపిస్తాను రండి. దీనికోసం అయితే నేను చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను చూడండి. అల్లము, అలాగే మిరియాలు, మెంతులు, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయ, టమాటా, చింతపండు, పచ్చిమిర్చి స్కిప్ అయిపోయింది చూసారు కదా, ఇవన్నమాట. నేనైతే స్టవ్ మీద గిన్నె పెట్టుకున్నాను, ఆయిల్ అయితే వేస్తున్నాను చూడండి. కచ్చా బచ్చా దంచుకున్న వెల్లుల్లిపాయ అయితే వేసాను అనమాట. చూసారు కదా, ఈ వెల్లుల్లిపాయ వేసేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అయితే తిప్పేసాను. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను. ఉల్లిపాయ అయితే కాదండి, చిన్న బద్ద వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక ఇంచు అల్లం ముక్క అయితే వేసుకున్నాను అనమాట. ఈ అల్లం ముక్క తర్వాత మిరియాలు, అలాగే మెంతులు అనమాట. రెండు కలిపి ఒక చిన్న స్పూన్లో పావంతు అయితే సరిపోతుంది. అలాగే ఆవాలు, జీలకర్ర కూడా వేసేసుకున్నాను. ఈ ఆవాలు జీలకర్ర కూడా చక్కగా ఇలా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత ఒక 4 పచ్చిమిర్చి ఎండుమిర్చి అయితే తీసుకున్నాను. అలాగే ఒక టమాటా కట్ చేసి పెట్టుకున్నాను కదా, అది కూడా వేసేసుకున్నాను. టమాటాతో పాటు చింతపండు చూపిస్తున్నాను చూడండి. ఒక నిమ్మ సైజ్ అంత చింతపండు అయితే వేసేసుకున్నాను. అలాగే ఇప్పుడైతే వేస్తున్నాను చూడండి, ఒక 2 ఎండుమిర్చి అయితే ఇప్పుడు వేస్తున్నాను. చక్కగా ఇదంతా బాగా వేగేటట్టు కలుపుకోవాలండి. ఇది ఈ చారుకి ఈ పోపు బాగా వేగితే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. అలాగే మీ టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోండి. దీంట్లోనే కాస్త పసుపు, అలాగే చారుకి కాస్త కారం వేయండి. ఎందుకంటే మిరియాలు వేసాము, అల్లం వేసాము, కాస్త ఘాటుగా ఉంటుందన్నమాట. ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా వేసాను నేను. చూడండి, ఇలా చక్కగా వేగిన తర్వాత 1 లీటర్ నీళ్ళు అయితే పోస్తున్నాను. ఫస్ట్ అయితే మీకు చూపిస్తున్నాను కదా, ఒక లోట నీళ్ళు అయితే, తర్వాత కూడా ఇంకో లోట నీళ్ళు అయితే పోస్తున్నాను చూడండి. దీంట్లో నేను మీకు ధనియాలు వేయటం మర్చిపోయాను అనమాట. ధనియాలు, కాస్త వాము, కాస్త బెల్లం కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఈ మూడు చూపించలేదు. ఒక్కసారి ఇలా కలిపేసేసుకొని చూస్తున్నారు కదా, మనకి చారు మరుగుతూ ఉంటే మంచి స్మెల్ అనేది వస్తుందండి. చారు రసం ఎంత బాగా మరిగితే అంత టేస్ట్ వస్తుంది అనమాట. చాలా అంటే చాలా ఈజీ, బిగినర్స్ చేసినా చాలా అంటే చాలా బాగా కుదురుతుంది. ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.